అన్నమయ్య జిల్లా బి.కొత్తకోట టౌన్లో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సభ నిర్వహించడం జరిగింది. ఈ సభలో ముఖ్య ఉద్దేశం బి కొత్తకోట టౌన్లోని శ్రీ జ్యోతిరావు పూలే విగ్రహం ఏర్పాటు చేయుటకు వివిధ బీసీ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సభకు అన్నమయ్య జిల్లా తెలుగుదేశం బీసీ సాధికారిక సంఘం గౌరవాధ్యక్షుడు గుట్టా శివప్రసాద్ నాయుడు మాట్లాడుతూ బీసీలు ఎప్పుడూ వెనుకబడిన తరగతుల వారీగా ఉండకుండా అందరూ ఎదగాలని ఆయన కోరారు. అలాగే పూలే విగ్రహ ఏర్పాటుకు సహాయం చేస్తానని తెలిపారు. అలాగే బి కొత్తకోట మండలం బీసీ సంక్షేమ సంఘం ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా దేవర ఇంటి కుమార్, ప్రధాన కార్యదర్శిగా సిద్ధరాయుడిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు, మాజీ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి కుడుం శరత్, వైస్ ప్రెసిడెంట్ షమి, ఉల్లా శ్రీనాథ్, శివ రంగనాథ్, మహేష్ నాయుడు, బాబా పద్మనాభం తదితరులు పాల్గొన్నారు.
వర్గంలో మన బీసీ కులస్తులు చాలా ఎక్కువగా ఉన్నారు. కానీ మీరు దయించి మన బీసీ సోదరులందరూ కలిసి ఐక్యతగా ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా అందరం ఒకరికొకరు చేయి కలుపుకొని, నాది ఆ కులం ఈ కులం అనగాకండి. బీసీలో పనిచేసేటప్పుడు ప్రతి ఒక్క కులము మన అన్నదమ్ముళ్ళే, అర్థమైందా? మర్చిపోకుండా ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మన అందరం ఎదుర్కోవాలనుకుంటే మన అన్ని కులాలు ఏకమైతేనే మనం ఎదుర్కోగలుగుతాం. రాబోయే రోజుల్లో మన బీసీలలో ఎక్కడ కూడా మారుమూల వెళ్ళిపోయినా కూడా చిన్న చిన్న ఒకరికొకరు సహకారం చేసుకునేదాన్ని కూడా అందరం కూడా ఒకరికొకరు చేయూతనిచ్చి ఆదుకునేదాన్ని కూడా సిద్ధపడదాం. కానీ నేను ఇంతవరకు తిరిగాను.
ఆల్రెడీ నేను 7 సంవత్సరాల ముందు పనిచేసినాను. అప్పుడున్న మా టీంలో నియోజకవర్గం అంతా తిరిగి అందరితో కలివిడిగా ఉండి బీసీలని ఏకం చేయాలని చాలా ప్రయత్నం చేసినాము. అన్న చెప్పినట్లు ఒకరిని చూస్తే ఇంకొకరిని కాదు అన్నట్లు విడగొట్టేదానికే ప్రయత్నం చేసినారు. అయినా కూడా కొత్తకోటలో మా ప్రోగ్రాం అయితే మేము చేసినాము. ఇప్పుడు మేము ఇంకోటి నిర్ణయించుకున్నాము. బి కొత్తకోటలో పూలే గారి విగ్రహం పెట్టాలా అని ఒక ఆశయంతో ఉన్నాం. దానికి జిల్లా నాయకులు, తాలూకా నాయకులు, మిగతా బీసీ సంఘంలో సభ్యులందరూ సహకరిస్తే బి కొత్తకోటలో పూలే విగ్రహం పెట్టేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాతో పాటు మీరు కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాం.